Hi friends, welcome to Delta News. ధాన్యం కొనుగోలు తాలూకా రైతు బకాయిలను ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు విడుదల చేసినట్లు పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. ఏలూరులో చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన మనోహర్ మాట్లాడుతూ, గత ప్రభుత్వం పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల ధాన్యం బకాయిలు పెట్టినట్లు చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక తొలి విడతగా వెయ్యి కోట్లు, రెండవ విడతగా ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసినట్లు చెప్పారు. ఈ నిధులు రైతుల ఖాతాల్లోకి నలభై ఎనిమిది గంటల్లో జమవుతాయని మనోహర్ వెల్లడించారు. అలాగే ఉదయం తెనాలి రణరంగ చౌక్లో అమర వీరులకు నాదెండ్ల మనోహర్ ఘన నివాళులర్పించారు. దేశ స్వాతంత్ర్యం కోసం ఎందరో వీరులు అమరులైనట్లు మనోహర్ తెలిపారు. పంతొమ్మిది వందల నలభై రెండులో జరిగిన క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో తెనాలి ప్రాంతంలో బ్రిటిష్ వారి పాలనకు ఎదురొడ్డి ప్రాణ త్యాగం చేసిన అమర వీరులను స్మరించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని మనోహర్ పేర్కొన్నారు. అమరవీరులకు నివాళులర్పించిన వారిలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో పాటు పలువురు అధికారులు ఉన్నారు. ఫ్రెండ్స్, తాజా వార్తల అప్డేట్ కోసం ఎప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.